ఎవడ్రాడు?
తెలీదన్నా.
నువ్వెందుకురా మొహాల్లో పెట్టుకున్నావు? ఈ బండోడేనా? పోరా అవతలకి, అర్జెంటుగా పోయే చోట పోసిస్తున్నాడు. ఆ రే మామ, నేను వెళ్తాను, నువ్వు వచ్చేసేయ్.
Welcome sir.
Cadets, I'm Sanjay Kumar, your training principal. ఒక్కొక్క పోలీస్ వాడికి వాడి కాలేజ్ ఈ పిఆర్ఎస్ఏ అయి ఉంటుంది. అది రాబోయే మీ ట్రైనింగ్ డేస్లో మీకే అర్థమవుతుంది. And I think you people are really lucky because Mister Ishwaramurthy is here. He's the only trainer from our state to win a gold medal in all India level parade competition. నాకే నా ట్రైనింగ్లో ఇన్స్ట్రక్టర్గా ఉండేవారు. Anyways, complete your training properly and I wish you all all the very best. మీలో ఎవరికైనా కొరతలుంటే నాతో ధైర్యంగా చెప్పొచ్చు.
ఇక్కడ మీలో ఎవరికైనా కొరత ఉందా? కొరత ఉంటే అయ్యగారితో చెప్పుకోవచ్చు. అయ్యా, ఇక్కడ ఎవరికి ఎలాంటి కొరత లేదయ్యా.
Fall out. Tell me what's your problem.
So, as you know, three hundred fifty trainees over here.
Including myself, there are only five toilets provided to us. The problem we faced today morning due to the unshortage is unspeakable, sir. So I kindly request for more toilets to be provided, sir.
ఇక్కడే చాలా టాయిలెట్స్ ఉన్నాయి, మీరెందుకు ఫైవ్ టాయిలెట్స్ మాత్రం ప్రొవైడ్ చేశారు?
అయ్యా, కొన్ని విషయాల్ని కట్టడి చేయాలి.
మన వల్ల కట్టడి చేయలేని విషయాల్ని ఎలా అలవాటు చేసుకోవాలి సార్?
టాయిలెట్లో పోయి వేరేం అలవాటు చేస్తారు? ఎక్స్ట్రా టాయిలెట్స్ ప్రొవైడ్ చేయండి.
లేదయ్యా, పిఆర్ఎస్ కంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి ఎవరికోసమో మార్చలేము. నేనున్నానుగా, ఏ సమస్య రాకుండా నేను చూసుకుంటాను.
Okay, carry on. Squads divide చేయండి. Let the training begin.
Yedukondalu, Manishankar,
Yes sir.
Vasanth, Vijay, Khader Basha,
Murali, Santosh,
Mallikarjun.
Yes sir.
నా పేరు విజయ్ కుమార్. ఈ రోజు నుంచి నేనే మీ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ని.
అటెన్షన్! అందరూ క్యాప్స్ ని రిమూవ్ చేయండి. ఏ ఊరు?
అయ్యా, కొవ్వూరు నుంచి వచ్చానయ్యా.
ఇక్కడికెందుకు వచ్చావు?
అయ్యా, పోలీస్ ట్రైనింగ్ కోసం వచ్చానయ్యా.
ఇక్కడికెందుకు వచ్చావు? ఓ, పోలీస్ ట్రైనింగ్ చేసి పోలీస్ ట్రైనింగ్ చేసి ఏం పీకుతావు?
అయ్యా, దొంగల్ని వెతికి పట్టుకుంటానయ్యా.
దొంగే నిన్ను పట్టుకోకుండా ఉంటే చాలు. పొట్టి పొట్ట, తల మీద జుట్టు లేదు. ఎంతమంది పిల్లలు?
అయ్యా, పెళ్ళే అవ్వలేదయ్యా. పోలీస్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామని ఎంతో ఆశగా ఉన్నానయ్యా.
అటువంటిదేమి చేయకు. నువ్వెందుకురా పుస్తకం కొండవు? ఏంట్రా నవ్వు? నేను బట్టలు లేకుండా నిలబడ్డానా? నవ్వుతున్నాడు. ఏంటి షేవ్ చేసుకోలేదా?
లేదయ్యా, పొద్దున్నే షేవ్ చేశానయ్యా.
పిల్లల్ని ఎలా కనాలో నేర్పుతావా? ఎలా కనాలో నేర్పుతావా?
అలా చేయనయ్యా.
నేను చెప్పింది మాత్రం చెయ్యి, ప్రశ్నలు అడక్కు. ఏంటి?
సరే అయ్యా.
ఏంటి పెద్దాయన, ట్రైనింగ్ పూర్తవగానే రిటైర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతావా?
లేదయ్యా, నలభై నాలుగేళ్లగా.
నలభై నాలుగేళ్లేనా? నలభై నాలుగేళ్లంటే చిన్న వయసా? ఏంట్రా? ఏరా, నువ్వేనా ఉదయం దొడ్డికెళ్ళడం గురించి ఐదు నిమిషాలు ఆంగ్లంలో మాట్లాడావు?
Yes sir.
నీ నోటంటే అయ్యానే మాట రాదా?
అవునయ్యా.
ఏ ఊరు?
రామాపురంలో సీతమ్మ కోటయ్యా.
ఏం చదువుకున్నావు?
M A criminology.
నువ్వెవడవి? ఏ కులం నీది?
పబ్లిక్గా ఇలాంటి వాటికి సమాధానం చెప్పనయ్యా.
అప్లికేషన్లో కులం రాయకుండానే అప్లై చేసావా? కులం చెప్పకుండానే గవర్నమెంట్ జాబ్ దొరికిందా? ఓహో, నువ్వు విప్లవకారుడువా? పోలీసులో విప్లవం తేవడానికి వచ్చావా? పోలీసోడికి విప్లవకారుడికి పొత్తు కుదరదు. ఉదయం ఒక్కడు కూడా నోరిప్పలేదు. నువ్వేంట్రా పెద్ద పోటుగాళ్ల మాట్లాడావు? అప్పుడే నిన్ను కొట్టి లాక్కెళ్ళిపోయి ఉండేవాణ్ణి. కమాండర్ ఉండడం వల్ల వదిలేశాను.
ఎయిటీ టూ బ్యాచ్ ఎంతమంది ఉన్నారా?
కోర్టులో కేసు వేసి పనికొచ్చిన వాళ్ళందరూ చేతులెత్తండి.
ఎయిటీ టూ బ్యాచ్ చేతులెత్తండి.
నేను చెప్పిన వాళ్ళందరూ బయటికి రండి. One, two, three, four, five, six, seven, eight.
ఈ పిఆర్ఎస్ లో పోటీ ఏ మెయిన్. ఈ పోటీ వరకు మిమ్మల్ని నేను తీసుకెళ్తాను.
ఈ పిఆర్ఎస్ లో ట్రైనింగ్ చేయడం చాలా కష్టం.
ఈ వయసు అయిన వాళ్ళు, నడవలేని వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోండి.
ఈశ్వరమూర్తి స్క్వాడ్ అంటే మెడల్ స్క్వాడే. ఇక్కడ ట్రైనింగ్ కి సరిగ్గా రాని వారు, వయసైన వారు, నోటి దురుసు గలవారు ఎవరు నాకు సెట్ అవ్వరు. మీ అందరికీ నేను రెండు అవకాశాలు ఇస్తాను. ఒకటి, సీడీ కాళ్ళు చేతులు పట్టుకొని వేరే స్క్వాడ్కు మారిపోండి. లేదంటే నైట్ పది గంటలకి ఒక లాస్ట్ బస్ ఉంది, అది ఎక్కి ఎనిమిది మంది ఊరు చూసి వెళ్ళిపోండి. రేపటి నుంచి మీ ఎనిమిది మందిని నా స్క్వాడ్లో చూడకూడదు. నువ్వు రా, నువ్వే ఈ స్క్వాడ్ లీడర్వి. ఇక్కడ ఏం జరిగినా వచ్చి నాతో చెప్పాలి, సరేనా?
సరేనయ్యా.
ఈ ట్రైనింగ్ అనేది మనసుని శరీరాన్ని బలంగా ఉంచుకోవడానికి, పోటీలో పాల్గొనడానికి కాదు. గవర్నమెంట్ ఉద్యోగం దొరకడమే కష్టం. త్వరగా ట్రైనింగ్ని ముగించి బయటికి వెళ్లే మార్గం చూడండి. Okay, attention.
Cities. నా పేరు మధు. నేను యూసుఫ్గూడ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా ఉన్నాను. నేను మీకు లా క్లాస్ తీసుకోవడానికి వచ్చాను. వీళ్ళు కూడా మీకు లా క్లాస్ తీసుకుంటారు. లాలో ఏ అనుమానం ఉన్నా మీరు నన్ను అడగొచ్చు. కానీ నాకు ఒక అనుమానం, మీరందరూ ఎందుకు పోలీసు ఉద్యోగానికి వచ్చారు? తమ్ముడు మీరు చెప్పండి. మీరే
అయ్యా.
మనసులో ఉన్నది చెప్పండి.
అలాగే పోలీస్ అయితే అందరినీ కొట్టచ్చయ్యా, లంచం తీసుకోవచ్చు, అలాగే సెటిల్ అయిపోవచ్చు.
చెప్పండి. మీరు రౌడీ అయి ఉండొచ్చే, ఇష్టం వచ్చినట్టు కొట్టొచ్చు, లంచం తీసుకోవచ్చు.
అయ్యా, ఇదంతా లైసెన్స్ ఉంచుకొని చేయాలయ్యా.
మొత్తానికి డిసైడ్ అయ్యే వచ్చారు.
అవునయ్యా.
కూర్చోండి. తమ్ముడు మీరు చెప్పండి.
అయ్యా, ఊర్లో పిల్లనిస్తానన్నారయ్యా, అందుకే పోలీస్ పనికి వచ్చానయ్యా.
కూర్చో. కారణమే కొత్తగా ఉంది. మీరు?
అయ్యా, అనవసరంగా దేశంలో పోరాటాలు ధర్నాలు చేసి టైం వేస్ట్ చేసే వాళ్ళని షూట్ చేసి పారేయాలి. అందుకే పోలీసు ఉద్యోగానికి వచ్చాను.
కూర్చో. మీ జీవితంలో మీరు ఒక పోలీసుని ఎప్పుడు ముఖాముఖి కలిశారో చెప్పండి. గుర్తుందా? గుర్తున్న వాళ్ళు చేయి పైకెత్తండి.
అంటే ఆ అనుభవం మీ అందరికీ గుర్తుంది. అదే పోలీస్. లేని వాళ్ళ పేదవాళ్ల గొప్ప నమ్మకం దేవుడు. వాళ్లకు కష్టం వచ్చిందంటే దేవుణ్ణి మొక్కుతారు. దేవుడి తర్వాత వాళ్ళు ఎవరి సహాయం ఎదురు చూస్తారో తెలుసా? రేపు కాకి చొక్కా వేసుకోబోతున్న మీ సహాయమే. అయ్యా నన్ను ఒకడు కొట్టాడు, అయ్యా నా భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, వచ్చి అడగండి అని వాళ్ళ అన్నదమ్ముల దగ్గర చెప్పలేని విషయాలు కూడా మీ దగ్గరకు వచ్చి చెప్తారు. పోలీస్ ఒక సామాజిక వైద్యుడు. దీన్ని ఉద్యోగం అనుకుంటే బాగా ఆదాయం వచ్చే ఉద్యోగం. కానీ సేవ చేశారంటే ప్రజలకి మీరు దేవుళ్ళుగా కనిపిస్తారు. శ్రామిక ప్రజల హక్కుల్ని, వాళ్ళ న్యాయపరమైన పోరాటాల్ని, స్త్రీలని చిన్నపిల్లల్ని గౌరవించే సంస్కృతిని, ఎట్టి పరిస్థితుల్లోనూ నా నిజాయితీని డబ్బు కోసం ఎవరి దగ్గర అమ్ముకోనన్న ధైర్యాన్ని ఈ ట్రైనింగ్లో నేను మీకు ఇవ్వగలనని నమ్ముతున్నాను. కొత్తగా ప్రజలకి సేవ చేయడానికి వచ్చిన మీ అందరికీ నా విప్లవ శుభాకాంక్షలు.
రేయ్, ఎవరో వాళ్ళని పట్టించుకోకండి రా. ఈ రాత్రికి ఊరికెళ్ళిపోతారు.